కానీ దేశంలో ఉన్నటువంటి అత్యధిక మంది ప్రజలకు కానీ తీవ్రమైన నష్టం చేసే పద్ధతుల్లో ఉంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే చెప్తూ వచ్చిందో వికసిత భారత్ గురించి, 2047 నాటికి భారతదేశం అద్భుతమైన పురోగతి సాధిస్తుంది, ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అవుతుందని చెప్తూ వచ్చింది. కానీ బడ్జెట్కు ముందు రోజు ఫిబ్రవరి 1వ తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వమే తయారు చేసినటువంటి ఆర్థిక సర్వే రిపోర్ట్ మాత్రం ఆ దిశగా లేదు. ఎందుకంటే మన ప్రజల కొనుగోలు శక్తి గణనీయంగా తగ్గిపోయిందని చెప్పేసి ఆర్థిక సర్వే రిపోర్ట్ చెప్పింది. ఈ కొనుగోలు శక్తి తగ్గడానికి కారణం ఏమిటి అనేది బడ్జెట్లో పరిష్కారం లేదు. వీళ్ళు చెప్తున్నది 12 లక్షల రూపాయల ఇన్కమ్ ట్యాక్స్ను పెంచితే తద్వారా కొనుగోలు శక్తి మధ్యతరగతిలో పెరుగుతుందని. మొత్తం దేశ ప్రజల్లో ఈ 12 లక్షలకు పైగా ఆదాయం సంపాదిస్తున్న ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్ కేవలం 4% ఉన్నారు. 96% మంది ప్రజలకు ఇన్కమ్ ట్యాక్స్కి ఈ 12 లక్షలకు వర్తించదు. మరి 4% మంది ప్రజల ఆదాయం నిజంగా పెరిగినా దేశం ఎట్లా అభివృద్ధి అవుతుంది? అసలు ఆర్థిక కొనుగోలు శక్తి తగ్గిపోవడానికి కారణాలు ఏమి? ఒకటి, ప్రభుత్వ రంగాల్లో ఈ కాలంలో ఉద్యోగాలు అనేది 11 సంవత్సరాల్లో లేవు. 37 లక్షల మంది గతంలో ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు ఉపాధి పోయింది. ముఖ్యంగా బిఎస్ఎన్ఎల్, ఇన్సూరెన్స్ లాంటి, రైల్వే లాంటి కీలక రంగాల్లో ఉద్యోగాలు పోయినాయి. 73 లక్షల ఖాళీ పోస్టులు భర్తీ చేయలేదు. అంటే సుమారు కోటి మంది గతంలో ఉన్న ఉద్యోగులు పోయిన వాళ్ళు కానీ లేదా భర్తీ చేసిన ఉద్యోగాలు భర్తీ కాకపోవడంతో కోటి మంది కొనుగోలు శక్తి తగ్గిపోయింది. ఇది పెంచితే దేశం అభివృద్ధి అవుతుంది, అది చేయలేదు. రెండోది, మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నది, ఈరోజు కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వం ప్రజలకు సంబంధించినటువంటి విద్య, వైద్యం, సామాజిక తరగతులు, గ్రామీణ సంక్షేమం ఈ రంగాల మీద ఏమాత్రం దృష్టి లేదు. ముఖ్యంగా వ్యవసాయాన్ని బాగా నెగ్లెక్ట్ చేసింది. కార్పొరేట్ కంపెనీలకు అప్పగించడానికి వ్యవసాయ రంగాన్ని మొత్తం కార్పొరేట్ మయం చేసే పద్ధతుల్లో 3 జీవోల్ని నవంబర్ నెలలో ఈ ప్రభుత్వం విడుదల చేసింది. గతం నుంచి 3 నల్ల చట్టాల వల్ల నష్టం జరుగుతుందని రైతులు పోరాడితే అప్పుడు క్షమాపణ చెప్పినటువంటి ప్రధాని బడ్జెట్కు కరెక్ట్గా 2 నెలల ముందు నవంబర్ నెలలో 3 జీవోలు ఇచ్చినాడు. ఈ 3 జీవోల సారాంశం అంతకు ముందు నల్ల చట్టాలు ఏవైతే వ్యవసాయ రంగానికి వచ్చినాయో అవే. అంటే కార్పొరేట్ వ్యవసాయము, ఎక్కడైనా అమ్ముకునే స్వేచ్ఛ అనే పేరుతో కార్పొరేట్ కంపెనీలకు ప్రవేశం కల్పించడం, నిత్యావసర సరుకులన్నింటినీ ఎంత కోట అయినా సరే నిలవబెట్టుకునే అవకాశం గోడౌన్లకు కల్పించడం. ఈ పద్ధతుల్లో ఈ బడ్జెట్లో కూడా ఆ ప్రతిపాదనలకే ఆమోదం లభించింది. అంటే సన్న మధ్యతరగతి రైతాంగం చేసుకునేటువంటి వ్యవసాయం పూర్తిగా కార్పొరేట్ అయిపోతుంది. 100 జిల్లాల్ని సెలెక్ట్ చేసినారు దేశంలో ఈ బడ్జెట్లో. ఈ 100 జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా 7 జిల్లాల్ని చేసే అవకాశం ఉందని చెప్పి వార్తలు వస్తున్నాయి. అవి జరిగితే రాబోయే రోజుల్లో ఈ 100 జిల్లాలు రాష్ట్రంలో దేశంలో ఉండే 100 జిల్లాల్లో మొత్తం కార్పొరేట్ కంపెనీలు, ఆదాని, అంబానీ వీళ్ళ కంపెనీలే వ్యవసాయం చేస్తాయి. దానికి అనుగుణంగా ఈరోజు వేల ఎకరాల్ని లీజు పేరుతో రైతుల నుంచి తీసుకునే అవకాశం ఉంది. దానికి చంద్రబాబు నాయుడు గారు పూర్తి మద్దతు ఇస్తున్నాడు. అందులో భాగమే మొన్న అనంతపురంలో జరిగినటువంటి హార్టికల్చర్ కన్క్లేవ్ అనే పేరుతో కంపెనీలు పిలిపించి కంపెనీలతో ఇక్కడ ఒప్పందాలు చేయించే ప్రయత్నం అనంతపురం జిల్లాలో జరిగింది. పండ్ల తోటల విస్తీర్ణం పెరిగింది జిల్లాలో. దానికి తగ్గట్టుగా మార్కెట్ కల్పించండి, గిట్టుబాటు కల్పించండి అని రైతులు కోరితే దానికి విరుద్ధంగా ఈరోజు హార్టికల్చర్ కన్క్లేవ్ పేరుతో కొన్ని కంపెనీలు 112 కంపెనీలను ఆహ్వానించినారు. వస్తామనో యాక్సెప్ట్ చేసినారు ఈ మీటింగ్కి. కానీ 7 కంపెనీలు మాత్రమే ఒప్పందాలు చేసుకున్నాయి. ఎందుకని రాలేదు అవి? వాస్తవానికి కార్పొరేట్ కంపెనీలు ఇంకా ఎక్కువ డిమాండ్ చేస్తున్నాయి. వాళ్ళు కోరుతున్నది ఏమిటంటే ఇప్పుడుండే వ్యవసాయాన్ని రైతులు చేయడం కాదు, మేమే వ్యవసాయం చేస్తాం, రైతులతో కొనుగోలు కాదు, రైతుల వ్యవసాయం మేమే చేస్తాం అనేది ఈరోజు కార్పొరేట్ కంపెనీ డిమాండ్. దానికోసమే నేను ఎవరు ఆ కన్క్లేవ్కి రాలే. మేము కోరుతున్నది రాష్ట్రంలో కేంద్రం నుంచి నిధులు రాబడుతుంది తప్ప రాష్ట్రం అభివృద్ధి కాదు కదా. ఓవైపు అప్పుల్లో ఉన్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అప్పులు పెరుగుతున్న మాట నిజం. ఈ సంవత్సరం ఈ 8 నెలల కాలంలోనే మరో 1,00,000 కోట్ల రూపాయలకు పైగా అప్పు చేయాల్సి వచ్చింది. అప్పుల మీద అప్పులు పెరుగుతున్నాయి. ఈ అప్పులకు పరిష్కారం ఏమిటి? ముఖ్యంగా రాజధాని నిర్మాణం కేంద్ర ప్రభుత్వం బాధ్యత. కానీ ఇప్పుడు రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం బాధ్యత తీసుకోవడంలో అప్పులు ఇప్పించే బాధ్యత తీసుకుంటుంది. అది ప్రపంచ బ్యాంక్తో కానీ, ఏసియా డెవలప్మెంట్ బ్యాంక్తో కానీ, ఇట్లాంటి కొన్ని సంస్థలతో అమరావతి నిర్మాణానికి డబ్బులు అప్పులు ఇప్పిస్తున్నారు. అప్పులు ఇప్పించడమే గొప్ప విషయంగా ఈరోజు పాలకులు చెప్పుకుంటున్నారు. పోలవరం నిర్మాణం కేంద్ర ప్రభుత్వానికి బాధ్యత. ఇప్పుడు పోలవరాన్ని తన బాధ్యత కాదని కేంద్రం చేతులు ఎత్తేసింది. పునరావాసానికి నయా పైస ఇవ్వమనింది. 2020 ఏదైతే ఆ రోజు ఉన్నటువంటి ప్రతిపాదనలు లెక్కలు ఉన్నాయో వాటి ప్రకారమే మేము పేమెంట్ ఇస్తాం తప్ప ఇప్పుడు పెరిగింది మాకు సంబంధం లేదంటున్నారు. మరి ఎట్లా రాష్ట్రం అభివృద్ధి అవుతుంది? అందుకనే కేంద్రానికి సంపూర్ణ మద్దతు ఇస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, పక్కన బీహార్ మాత్రం తాత్కాలిక బడ్జెట్ ఎన్నికల ముందు ప్రవేశపెట్టిన బడ్జెట్లో రాయితీలు పొందింది. నిన్న ఎన్నికల తర్వాత ప్రవేశపెట్టిన ఫిబ్రవరి బడ్జెట్లో అదనపు రాయితీలు అది పొందింది. అదే మద్దతు ఇస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్కు మాత్రం ఏ నయా పైసా అదనంగా ఇవ్వాలి, కనీసం ఆ రాష్ట్ర పేరు కూడా ఉచ్చరించాల. అది దౌర్భాగ్యం. ఇప్పటి వరకు జరిగిన ఏ బడ్జెట్లో అయినా ఆంధ్రప్రదేశ్ లాంటి ముఖ్యమైన రాష్ట్రాల పేర్లు మాట్లాడతారు కనీసం. ఇక్కడ మాట్లాడింది ఏమిటి నిర్మలా సీతారామన్ గారు అంటే మన గురజాడ అప్పారావు గారి కొటేషన్ చెప్పింది.
కొటేషన్ మాత్రం మంది చెప్పి మొత్తం నిధులన్నింటినీ ఉత్తరాది రాష్ట్రాలకు, ప్రత్యేకంగా బీహార్ లాంటి రాష్ట్రాలకు తరలించేసినారు. మేము కోరుతున్నది రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి మద్దతు ఇవ్వబట్టి ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉంది. దానికి తగ్గట్టుగా నిధులు ఎందుకు సాధించలేకపోతున్నారు? విశాఖ ఉక్కు గురించి మాట్లాడలే, కడప ఉక్కు గురించి మాట్లాడలే, వెనకబడిన ప్రాంతాల ప్యాకేజ్ గురించి మాట్లాడలేదు. కాబట్టే కేంద్రం మీద రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా బడ్జెట్ ప్రతిపాదనలు ఆమోదం అయ్యేలోపు కేంద్రం మీద ఒత్తిడి పెంచకపోతే ఆంధ్రాకు మరోసారి అన్యాయం జరుగుతుంది. చివరిగా ఈ బడ్జెట్ ప్రతిపాదనలకు నిరసనగా దేశవ్యాప్తంగా ప్రత్యామ్నాయ ప్రతిపాదనలు ప్రజల ముందుకు తీసుకురావాలని చెప్పేసి వామపక్షాలు భావించాయి. అందుకని ఈ నెల 14 నుంచి 23 వరకు దేశవ్యాప్తంగా కమ్యూనిస్టు పార్టీలు ప్రతిపాదిస్తున్న ప్రత్యామ్నాయ బడ్జెట్ ప్రతిపాదనల గురించి ప్రజల్లో ప్రచారం చేయదలిచాం. అందులో మొదటిది మేము కోరుతున్నది వ్యవసాయానికి గిట్టుబాటు ధర కల్పించాలి. ఎంఎస్ స్వామినాథన్ కమిషన్ సిఫారసు ఏదైతే చేసిందో దాన్ని అమలు చేయాలి. అదే రకంగా రెండోది, ఈరోజు 100% విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల్ని బీమా రంగంలోకి అనుమతిస్తున్నారు. అది అమలు అయితే మాత్రం ఇన్సూరెన్స్ వ్యవస్థ మొత్తం దెబ్బతినిపోతుంది. ఇన్సూరెన్స్ అంటే కేవలం వెహికల్ ఇన్సూరెన్స్ కాదు.